సినీ నటుడు నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాల్లో నటిస్తూనే పలు పనులతో కూడా బిజీగా ఉంటూనే మరోవైపు రాజకీయాల్లో కూడా బిజీగా ఉన్నారు. బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు మూడుసార్లు ఈయన హిందూపురం ఎమ్మెల్యేగా పోటీ చేయడమే కాకుండా భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఇలా నటుడిగా ఎమ్మెల్యేగా బాలకృష్ణ క్షణం తీరిక లేకుండా గడుపుతూ ఉన్నారు. ఇక నిన్న స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన తన సొంత నియోజకవర్గంలో జెండా ఆవిష్కరణ కూడా చేశారు. ఇక ఎన్నికలకు ముందుగా కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగానే సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలులోకి తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే బాలకృష్ణ ఆర్టీసీ బస్ డ్రైవర్గా మారారు. హిందూపురం బస్టాండ్ నుంచి పార్టీ ఆఫీస్ వరకు స్వయంగా బస్సు నడిపారు. స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళలందరినీ బస్సులో కూర్చోబెట్టుకొని బాలకృష్ణ సుమారు రెండు కిలోమీటర్ల మేర డ్రైవింగ్ చేస్తూ కనిపించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలా రాజకీయ కార్యకలాపాల్లో భాగంగా నిత్యం తన నియోజకవర్గంలో పర్యటిస్తూ బాలకృష్ణ ప్రజా సమస్యలను నెరవేర్చడంతో పాటు మూడుసార్లు భారీ విజయం సాధించడం గమనార్హమని చెప్పాలి. ఇక ఒకవైపు రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటూనే మరోవైపు సినిమాల్లో కూడా నటిస్తూ ప్రేక్షకులకు సందడి చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో బాలకృష్ణ తన వయసుకు తగ్గ కథలను ఎంపిక చేసుకుంటూ ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ నటించిన సినిమాలన్నీ కూడా వరుసగా సక్సెస్ అందుకోవడమే కాకుండా ప్రతి ఒక్క సినిమా కూడా వంద కోట్ల క్లబ్లో రాబట్టడం విశేషం. ఇలా వరుస సినిమాల ద్వారా బాలయ్య యువ హీరోలకు గట్టి పోటీనే ఇస్తూ ఉన్నారనే చెప్పాలి. మొత్తంగా మాత్రం ఇప్పుడు బాలకృష్ణ తన సొంత నియోజకవర్గంలో ఇలా బస్సు నడపడం, ఇక అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారడం, ఇప్పుడు ఆ యొక్క విజువల్స్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.